ఉద్యోగుల పదవీ విరమణ వయసును అరవై ఐదు ఏళ్లకు పెంచే ప్రతిపాదనను రాష్ట్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని రాజ్యసభ సభ్యుడు ఆర్. కృష్ణయ్య డిమాండ్ చేశారు. గత ప్రభుత్వ హయాంలో యాభై ఎనిమిది నుంచి అరవై ఒక్క ఏళ్లకు పెంచి నిరుద్యోగుల పొట్టకొట్టారని విమర్శించారు. ఇప్పుడు నిరుద్యోగుల మద్దతుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రిటైర్మెంట్ వయసును పెంచి నిరుద్యోగులను అన్యాయం చేస్తారని ప్రశ్నించారు. అధికారంలోకి రాగానే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం హామీని నిలబెట్టుకోవాలని సూచించారు.
ఉద్యోగుల రిటైర్మెంట్ వయస్సును అరవై ఒక్క సంవత్సరాల నుంచి అరవై మూడు లేదా అరవై ఐదు సంవత్సరాలకు పెంచాలని అధికార వర్గాల ద్వారా తెలుస్తుంది. ఇది చాలా దుర్మార్గం. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తాం. ఇప్పటికే యాభై ఎనిమిది నుంచి అరవై ఒకటి పెంచారు. నిరుద్యోగుల పొట్టగొట్టారు. రిటైర్మెంట్ ఏజ్ ను పెంచాలని ఎవరు అడిగినా కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు ఈ ప్రపోజల్ ను అన్కండిషనల్ గా రిమూవ్ చేయాలి. అహంకార ధోరణి విడనాడాలని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా.